జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ డెబ్భై ఒకటవ భాగము. కబంధుడు ఇంకా రామునితో ఇలా అన్నాడు. ఓ రామా, నీవు ఇక్కడి నుండి పశ్చిమ దిక్కుగా వెళ్ళు. నీకు దారిలో ఫలవృక్షములు, పూలు సమృద్ధిగా పూచే చెట్లు కనిపిస్తాయి. నీవు ఆ వనము దాటిన తరువాత మరొక వనము కనిపిస్తుంది. ఆ వనములో ఉన్న వృక్షముల అన్ని ఋతువుల్లోనూ పూలు పండ్లను ఇస్తాయి. అది ఆ వనము మహత్యము. మీరు ఆ వనము దాటితే పంపా సరోవరమును చేరుకుంటారు. ఆ పంపా సరస్సు కలువలతోనూ పద్మములతోనూ నిండుగా ఉంటుంది. ఆ సరస్సులో హంసలు, క్రౌంచ పక్షులు, ఇంకా ఇతర రకములైన పక్షులు సమృద్ధిగా ఉంటాయి. మీరు ఆ వనములో ఉన్న పండ్లను, సరస్సులో ఉన్న చేపలను తిని ఆ సరస్సులో ఉన్న నీరు తాగి మీ ఆకలి దప్పులు తీర్చుకొనవచ్చు. మనోహరమైన ఆ వనములో ప్రవేశించగానే నీ శోకము తీరుతుంది. పూర్వము ఆ వనములో మతంగ మహాముని శిష్యులు నివసించేవారు. ఆ శిష్యులు తమ గురువుగారికి కావలసిన సమిధలు, పండ్లు, పూలు తెచ్చేటప్పుడు వారి శరీరము నుండి కారిన చెమట వలన ఆ వనములో పండ్ల చెట్లు, పూల చెట్లు మొలిచాయి. అందుకని ఆ చెట్లకు పూచిన పూలు ఎప్పటికీ వాడిపోవు. ఆ మతంగ మహాముని శిష్యులైన ఋషులకు సేవ చేసిన శబరి అనే సన్యాసిని ఇంకా ఆ వనములో నివసిస్తూ ఉంది. ఆ శబరి మీ దర్శనం కోసం ఎదురుచూస్తూ ఉంది. మీ దర్శన భాగ్యము కలిగిన తరువాత ఆమె పరలోకము చేరుకుంటుంది. ఆ పంపా సరస్సు పశ్చిమంగా ఒక ఆశ్రమము ఉంది. ఆ ఆశ్రమంలో ఇప్పటికీ మతంగ మహాముని ఏర్పరిచిన నియమాలు పాటింపబడుతున్నాయి. ఆ ఆశ్రమమును అడవి జంతువులు గాని ఇతరులు గాని పాడు చేయలేరు. పంపా సరస్సు పక్కనే ఋష్యమూక పర్వతము ఉంది. ఆ పర్వతము మీద చిన్న చిన్న ఏనుగులు స్వేచ్ఛగా విహరిస్తుంటాయి. ఆ పర్వతము బ్రహ్మచే సృష్టించబడింది అని అంటారు. ఆ పర్వతము మీద నిద్రించిన వారికి స్వప్నంలో ఏమి కనిపిస్తుందో మెలకువ రాగానే అది లభిస్తుంది. మనసులో చెడు ఆలోచనలు ఉన్నవారు ఆ పర్వతము ఎక్కలేరు. ఒకవేళ ఎక్కినా నిద్రపోతున్నప్పుడు రాక్షసులు వారిని చంపుతారు. ఆ ఋష్యమూక పర్వతము మీద ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహలోనే సుగ్రీవుడు తన అనుచరులతో నివసిస్తున్నాడు. సుగ్రీవుడు అతని అనుచరులు అప్పుడప్పుడు పర్వత శిఖరము మీదకు వచ్చి కొంతసేపు విహరించి మరలా గుహాంతర్భాగమునకు వెళుతుంటారు. నీవు వెంటనే వెళ్ళి ఆ సుగ్రీవుని కలుసుకో, అతనితో మైత్రి చేయి, నీకు శుభం కలుగుతుంది అని పలికాడు కబంధుడు. తరువాత కబంధుడు తన లోకమునకు వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము డెబ్బై ఒకటవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.